అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలోని ఆర్యవైశ్య ఉత్సవ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెండ్యాల విజయ్ కుమార్ నూతన అధ్యక్షులుగా మరియు ఇతర పాలకవర్గ సభ్యులుగా బాధ్యతలు స్వీకరించారు. ఆర్యవైశ్య యువజన సంఘం, మహిళా మండలి వంటి అనుబంధ విభాగాల సభ్యులు కూడా ప్రమాణం చేశారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా గుంతకల్ రైల్వే డిఆర్సీ సభ్యులు మరియు రాయలసీమ బూత్ కమిటీ అధ్యక్షులు అయిన తల్లెం భరత్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఆయన నూతన అధ్యక్షులు విజయ్ కుమార్ పాలకవర్గ సభ్యులకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు గునిశెట్టి రమేష్, YSRCP నాయకులు సనిశెట్టి నవీన్, మేడా వెంకట సుబ్బయ్య సహా పలువురు ప్రముఖులు పాల్గొని నూతన కమిటీకి అభినందనలు తెలిపారు.
చేయగలవాడనని, నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము
నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధముగా
నియమ నిబంధనలకు విరుద్ధముగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా.
ప్రవర్తించునని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి
అని మన యొక్క ఆర్యవైశ్యంలో ఉండే పట్టుదల, ఆ పట్టుదలతో అన్ని విధాలా మేము అతనికి సహకరిస్తాము. ఆ విషయంలో బయట నుంచే వసూలు చేస్తాము. ఎలా చేయాలనేది అతనికి చెప్పి.
హలో హలో, ఇప్పుడు మన వారి తండ్రి పెండాల మల్లికార్జునరావు కీర్తిశేషులు పెండాల మల్లికార్జునరావు గారు తిరుచెట్టునగర్ గ్రామానికి పంచాయతీ సర్పంచ్గా పనిచేసినారు. ఆయన తండ్రి అఖండ మెజార్టీతో గెలిపించినందుకు
వేదిక మీద ఉన్న పెద్దలకు, మా అన్న విజయన్నకు మొదటిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విజయన్న గురించి చెప్పాలంటే ఈ మధ్య కాలంలోనే మా సిట్టిగుంట హై స్కూల్లో మీ వాసవి క్లబ్ని పెద్దలుగా చేసి మీ సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని, ఆ వాసవి మాత దీవెనలు ఆయనకు మెండుగా ఉండాలని సభాముఖంగా.
శ్రీ మద్రాల ప్రసాద్, శ్రీ బైసాన్ కిరణ్, శ్రీ తిరుపూర్ శేఖర్, శ్రీ మోపూర్ శేఖర్, వేమ మల్లికార్జున వీరందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం. వీరి తర్వాత ఆర్యవైశ్య సమాజం రెడీగా ఉండాలి. తర్వాత వైకుంఠ ధామం రెడీగా ఉండాలి. ఆ తర్వాత మహిళా మండలి వారు అంతా ఒకసారి చేసేస్తారు. జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘ పాలక వర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా మీ పేరు శ్రీమతి అండ్ శ్రీ, మీ పేరు తెలియజేయండి.
ఆర్యవైశ్య సంఘములో మీ యొక్క పదవి చెప్పుకోండి. మీ పదవిలో నియమింపబడి సంఘ ఆశయ సాధనకు ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవీ కాలమునందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలగాలనని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధముల కృషి చేయగలనని మన కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షములో నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు గారికి, అదేవిధంగా ఈరోజు వాసవి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా నియమితులైన పెండ్యాల విజయకుమార్ గారికి, అదేవిధంగా డిసిఎంఎస్ జిల్లా చైర్మన్ జయప్రకాష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు పండగ నరసింహప్రసాద్ గారికి, అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్ రమేష్ గారికి, అదేవిధంగా వేదిక పేరున్న మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా ఈ రోజు ఎన్నికైన సంఘం కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మొదటి నుంచి ఆరు వయసులంటే అందరికీ బంధువులు, ఉదయం
Thank you.
Thank you.
ఎవరో చేయలేటువంటి వాగ్దానం అది. ప్రతి ఒక్కరు కూడా ముందే డబ్బు ఖర్చు పెట్టమంటారు కానీ లేని డబ్బులు తేవాలి. అది మన యొక్క ఆర్యవైశ్యంలో ఉండే పట్టుదల. ఆ పట్టుదలతో అన్ని విధాలా మేము అతనికి సహకరిస్తాము. ఆ విషయంలో బయట నుంచే వసూలు చేస్తాము. ఎలా చేయాలనేది అతనికి చెప్పి.
హలో హలో, ఇప్పుడు మన
ఆ యొక్క అందరూ అఖండ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. వారి తండ్రి పెండాల మల్లికార్జున కీర్తిశేషులు పెండాల మల్లికార్జునరావు గారు కీర్తిశెట్టి గ్రామానికి పంచగంటి సర్పంచ్గా పనిచేసినారు. వేదిక మీద ఉన్న పెద్దలకు, మా అన్న విజయన్నకు మొదటగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విజయన్న గురించి చెప్పాలంటే ఈ మధ్య కాలంలోనే మా సిట్టిగుంట హై స్కూల్లో మీ వాసవి క్లబ్ని పెద్దగా చేసి మీ సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని, ఆ వాసవి మాత దీవెనలు ఆయనకు మెండుగా ఉండాలని సభాముఖంగా.
చేయగలవాడనని, నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము
నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధముగా
నియమ నిబంధనలకు విరుద్ధముగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని మన కులదేవత
ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని మన కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా మీ అందరి సమక్షంలో
సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
జై వాసవి.